హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి. హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు ఒక ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. మొత్తం 250 గజాలు, నార్త్ వెస్ట్ కార్నర్ బిట్ ఇది. లొకేషన్ వచ్చేసి Narapally Warangal హైవేకి జస్ట్ ఒక 400 మీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. చుట్టూ అన్ని ఇండ్లు ఉంటాయి. ఇండ్ల మధ్యలో అయితే ఈ ప్లాట్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఎదురుగా కనిపిస్తున్న రోడ్డుకి 40 ఫీట్ రోడ్ అయితే టచ్ అవుతుంది. అది వరంగల్ హైవేకి టచ్ అవుతుంది. డైరెక్ట్ ఒకటే రోడ్ ఉంటుంది. మంచి లొకేషన్లో అయితే ఉంటుంది ఈ ప్లాట్ అయితే. మనకు మొత్తం 250 గజాలు, నార్త్ వెస్ట్ కార్నర్ బిట్, ఇండ్ల మధ్యలో అయితే ఉంటుంది. రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు ఈ ప్లాటు. దీని డైమెన్షన్స్ వచ్చేసి మనకు నార్త్ ఫేస్ 50 ఫీట్లు అయితే ఉంటుంది. వెస్ట్ ఫేస్లో 45 ఉంటుంది. మనకు నార్త్ ఈస్ట్ కార్నర్ నార్త్ ఫేస్లో అయితే రెండు ఇళ్ళు అయితే కట్టుకోవచ్చు. మంచి లొకేషన్లో అయితే ఉంటుంది. వీడియో మొత్తం చూడండి ఒకసారి. ఇండ్ల మధ్యలో ఉంటుంది. ఎవరికైనా ఇల్లు కావాలన్నా కూడా కట్టిస్తాము ఈ ప్లాట్లో. హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది. జస్ట్ ఒక 400 మీటర్స్ మాత్రమే వరంగల్ హైవేకి. ఇది లొకేషన్ వచ్చేసి నారపల్లి. ఇది దీనికైతే ఎల్ఆర్ఎస్ టోకెన్ అయితే ఉంది. మొత్తం 250 గజాలు, నార్త్ వెస్ట్ కార్నర్ పెట్టేది. మంచి ఇండ్ల మధ్యలో అయితే ఉంటుంది. నార్త్ సైడ్ అయితేనేమో 50 ఫీట్లు ఉంటుంది. వెస్ట్ సైడ్ అయితేనేమో 40 ఫీట్లు ఉంటుంది, 45 ఫీట్లు ఉంటుంది. మంచి లొకేషన్లో ఉంటుంది ఇదైతే. దీని ప్రైస్ వచ్చేసి మనకు 46,000 గజం అయితే చెప్తున్నారు, నెగోషియబుల్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఇంకెవరైతే మన గ్రూప్లో జాయిన్ అవ్వలేదు జాయిన్ అవ్వండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ అయితే ఎవరు చేసుకోలేదో వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్గా అయితే మన ఛానల్ అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you everyone.